ఉమ్. అంటే ఇవన్నీ చెప్పడానికి చాలా బాగుంటాయి, కానీ మీరు గ్రౌండ్ చూసుకుంటే ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు, ఎంపీ ఎలక్షన్ అప్పుడు కూడా బీఎస్పీ డిఎస్పీ అలయన్స్ ఉంటాయి అనుకుంటే కూడా వాళ్ళ వాళ్ళ సొంత యుద్ధం చేసుకున్నారు. ఇప్పుడు విశారదన్ పోయి మందకృష్ణ మాదిగ తిడతాడు, విశారదన్ పోయి ప- ప్రవీణ్ కుమార్ తిడతారు, ప్రవీణ్ కుమార్ పోయి విశారదన్ తిడతారు. ఇంకా ఎప్పుడు కలిసేది, ఎప్పుడు రాజ్యం వెళ్ళేది ఎప్పుడు అసలు?
ఒక్కటి చెప్పాలా అండి, నేను అన్నా మనకు మనం తిట్టుకోవడం కాదు, మీరు మూడు కలిస్తే దళిత సామాజిక వర్గాలు, బీసీ వర్గాలు, అన్ని వర్గాలు కూడా డెవలప్ అవుతాయి. మీరు ముగ్గురు కలిస్తే అందరు అభివృద్ధి ఎంత, రాష్ట్రం అభివృద్ధి ఎంత అని చెప్పాను నేను సార్ ఆయన.
ఉమ్.
ఎందుకంటే ఇవాళ మనం చూసుకుంటే ఇక్కడ మందకృష్ణ గారు చెప్తే వందకు వంద పర్సెంట్ మాదే ఓట్లు వేస్తారు,
ఉమ్.
వంద పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అని అంటారు.
ఉమ్.
ప్రవీణ్ కుమార్ సార్ చెప్తే విచారు, మనకు ఉన్నది ముగ్గురు ఇలే కానీ
ఉమ్.
వాళ్ళే కానీ పెద్దలు ఏదో ఆపద వచ్చిన త్రిమూర్తులు అనుకోవచ్చు, వాళ్ళు ముగ్గురే కానీ మనకు ముఖ్యంగా ఉంది.
ముగ్గురు త్రిమూర్తులు అనుకోవచ్చా? ఉమ్. ఉమ్.
ఆ ముగ్గురి పాట కాదని అయితే ఎవరైతే వేరే కాడ ఓటు వేయలేరు కదా.
ఉమ్.
ఈ ముగ్గురు వేరే వేరే పార్టీలలో ఉండడం వాళ్ళేగా ఓట్లు వెళ్ళిపోవడం.
ఉమ్.
వీళ్ళు ముగ్గురు కలిసాక వేరే కాడ ఓటు ఎక్కడ పోతుందండి?